Telugu Desam party పాలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రి, రాజమండ్రి రూరల్ నుంచి వైసీపీ వేవ్ని ఎదుర్కొన్న, గెలిచిన 2019లో గెలిచిన సీనియర్ నాయకుడైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, వాళ్ళ అమ్మాయి శిరీష, గోరంట్ల శిరీష ఇద్దరు కూడా ప్రచారం ముమ్మరంగా చేస్తున్నారు, దుమ్ము రేపుతున్నారు. మరికొద్ది గంటల్లో ప్రచారం ముగిపోతుంది, పోలింగ్ ప్రారంభం కాబోతుంది. ఎట్లా ఉందండి చౌదరి గారు?
అద్భుతమైన స్పందన. ఎక్కడ చూసినా ప్రజా సమూహాలు ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారు, పూల జల్లు కురిపిస్తూ ఉన్నారు, విజయోత్సవంలాగా చేస్తూ ఉన్నారు. ప్రచారానికి వెళ్తే మమ్మల్ని ప్రచారం చేయని ఇట్లా విజయోత్సవం చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి తెలుస్తున్న ప్రజాభిప్రాయం ఎలా ఉంది. ఒక రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడం కోసం ప్రజలంతా ఒక్క మాట మీదకి వచ్చారు. భయం వీడారు, భయం పోయింది. రాక్షస పాలనకి చరమగీతం పాడాలి అనే నిర్ణయంలో బలంగా కనపడుతూ ఉంది. ఎక్కడ చూసినా రాత్రి పొద్దుపోయేదాకా మండు టెండల్లో కూడా జనం తిరుగుతూనే ఉన్నారు, బయటకు వస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ అందరూ కార్యకర్తలు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు గత ఎన్నికల్లో కాస్త స్తబ్దతగా ఉన్న కార్యకర్తలు కూడా వాళ్ళు బయటకు వచ్చారు. ఇన్నేళ్ళు ఇళ్లల్లో దాక్కున్న వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళు పనిచేసే పరిస్థితి వచ్చింది. ఒకటి, రాష్ట్రం అధోగతి పాలైంది, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, ధరలు పెరిగిపోయినాయి, గంజాయి లాంటి మహమ్మారి బలైపోతున్నారు పిల్లలు. ఇవన్నీ కూడా కాపాడుకోవాలి, రాక్షస క్రీడ నుంచి బయటపడాలనే ఆలోచనలో ఉన్నారు. అభివృద్ధి లేదు, ఊరికి సంక్షేమ ముసుగులో దోపిడీ జరిగిపోయింది, ధరలు పెరిగిపోయినాయి, అన్ని నిత్య జీవితావసర వస్తువుల ధర పెరిగినాయి, పనులు లేక పస్తులుండే పరిస్థితి వచ్చింది, వలసలు పోయే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. ఏం చేయాలో తెలియని అగమగోచరంలో ప్రజలు ఉన్నారు. చంద్రబాబు గారు లాంటి విజనరీ ఉన్న నాయకుడి వచ్చినప్పుడే ఈ రాష్ట్రం మళ్ళా పట్టాలెక్కుతుందన్న భావనలో వారు సపోర్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకటే చెప్పారు, నాకు సీట్లు కాదు, ఓట్లు కాదు, ఈ దుర్మార్గ పరిపాలన అంతం చేయడమే నా లక్ష్యం. అందుకని చంద్రబాబు గారు లాంటి విజన్ ఉన్న నాయకుడిని ఎన్నుకుంటే సైబరాబాద్ లాంటి సిటీ నిర్మాణం అవుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధికి వస్తాయి, మత సామరస్యం వెల్లివిరుస్తుంది, ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లుతారనే భావనలో వారు కూడా సపోర్ట్ చేశారు. ఇవాళ మోడీ గారు కూడా చెప్పారు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అవినీతి అక్రమాల మీద ఎలా ఉందో ప్రధానమంత్రి గారు కూడా స్పందించడం హర్షణీయం. ఒకటే మొదటి నుంచి చెబుతున్నాం, దోపిడీ పర్వానికి తెరలేపిన జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచేశాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, అప్పుల పాలు చేశాడు, ఒక రాక్షస క్రీడని ప్రోత్సహించాడు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాక్షస కాండ, భయానక వాతావరణం, నోరు తెరవాలంటే భయం, ప్రాథమిక హక్కులు హరించాడు, చట్టాలంటే గౌరవం లేదు, చట్టాలంటే దోపిడీకి అంతు పొదుపు లేకుండా పోయింది. కనుకనే ఈ రోజున ఆయన గుణపాఠం చెప్పే కార్యక్రమం నేను ఎంతో కొంత చేశాను. 42 సంవత్సరాలుగా మచ్చ లేకుండా, మాట పడకుండా, ఎవరిని ఆశించకుండా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన నగరానికి ఒక రూపురేఖలు దిద్దాను రాజమండ్రిలో. ఇవాళ రూరల్లో కూడా 14 నుంచి 19 దాకా చేసిన అభివృద్ధి మళ్ళీ 19లో గెలిపించింది. 5 సంవత్సరాలు పనిచేయలేని పరిస్థితిని కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ ప్రభుత్వం కనీస ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు గౌరవించకపోవటం, వారికి మైకులు ఎవరు మాట్లాడనివ్వరు, కనీస గ్రాంట్లు ఇవ్వలేదు. ఇవన్నీ అర్థం చేసుకుని బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
సార్, గోదావరి పులస చేపలాగా ఎదురుగాల్లో, ఫ్యాన్ ఎదురుగాల్లో కూడా 2019లో గెలిచిన మీరు ఇప్పుడు హ్యాట్రిక్ సాధించడం, తథ్యం అని చెప్పచ్చా? ఎంత మెజార్టీ సాధించచ్చు?
అసలు ఊహించలేనంత మెజార్టీ రాబోతుంది. అధికార పక్ష నాయకుడికి ఒక మంత్రిని పోటీ పెట్టి ఇలా కోట్లు కోట్లు గుమ్మరిస్తూ ఉన్నారు, ఓట్లు కొనడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా అసలు డిపాజిట్ వస్తుందో లేదో డౌట్ నాకు. ఎందుకంటే వలస పక్షి అక్కడ అభివృద్ధి చేయలేదు, అక్కడ అంతర్యుద్ధంలాగా జరిగింది, పోరాటంలాగా అనేక కేసులు పెట్టించాడు, స్వపక్షం నుంచే విమర్శలు ఎదుర్కొన్నాడు అవినీతి అక్రమాల మీద. ఇక్కడ ఏం చేస్తాడనే భావన ప్రజల్లో ఉంది. ఏదో వచ్చాడు, తప్పదన్నట్టుగా ప్రవర్తించాడు. ఒక 2 ఏళ్ళు అధికారం ఉన్నప్పుడు డ్రామాలు ఆడాడు. డ్రామాలు ఒట్టి డ్రామాలని అర్థమైపోయినాయి. ఒట్టి ఉత్తుత్తి వాగ్దానాలు ఎవరికి కావాలి? ప్రజలకు అభివృద్ధి కావాలి. అభివృద్ధి చేయగల సత్తా చావా బుచ్చయ్య చౌదరికి ఉందని నమ్మారు కనుకనే ఇవాళ ప్రజలు బ్రహ్మాండం పడుతున్నారు. నా విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా ప్రజలకు మరింత సేవ చేసే అవకాశం లభిస్తుందని భావిస్తూ ఉన్నాను.
పార్టీ ఆవిర్భావం నుంచి మీరు ఉన్నారు, ఖచ్చితంగా ఈసారి మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది.
ఆ ఒక్కటే అడక్కు. 42 సంవత్సరాల జీవిత చరిత్రలో 6 సార్లు గెలిచాను, 8 ఏళ్ళు మంత్రిగా చేశాను. మంత్రి పదవి కోసం నేను కాదు, పని చేయడానికి ఏ శాఖలోని పనిచేస్తాం, వస్తే సంతోషం. ఇంకా విస్తృత స్థాయిలో రాష్ట్రానికి పార్టీకి సేవలు చేసే అవకాశం ఉంటుంది, రావాలని ఆశిస్తాను నేను కూడా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా కోరుకుంటున్నారు, ఎక్కడ చూసినా బుచ్చయ్య గారికి న్యాయం జరగాలి, బుచ్చయ్య గారికి పదవి రావాలి అని కోరుకుంటున్నారు. పదవి వస్తే 10 మందికి సేవ చేస్తాన భావంతో వాళ్ళు అంటున్నారు. తప్పకుండా అవకాశం వస్తే పరిశీలిద్దాం.
Thank you very much, all the best అండి. ఇక్కడ కంటమనేని శిరీష గారు, బుచ్చయ్య చౌదరి గారి కుమార్తె, ఇల్లు తిరిగి తండ్రికి ఓటు వేసి గెలిపించాలి, అభివృద్ధి మళ్ళీ చూడాలి రూరల్ ప్రజలు అని చెప్పి కోరుతూ తిరిగారు. అట్లాంటి స్పందన కనిపించింది. ప్రజలు ముఖ్యంగా నీకేం చెప్తున్నారు?
అమ్మ ఎక్కడికి వెళ్ళినా చాలా బాగుందండి. అందరూ మార్పు కోరుకుంటున్నారు. ఏ అభివృద్ధి జరగలేదు, drainage problems, road problems, pension problems, ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇవ్వలేదు, ఏదో పట్టాలు చేతిలో పెట్టారు బీరువాలో పెట్టుకోవడానికి. అవన్నీ మార్పు కోరుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా బాగుందండి. మమ్మల్ని నాన్నగారు చెప్పినట్టు అదేదో క్యాంపెయినింగ్గా లేదు, మమ్మల్ని నెగ్గేసిన ఫంక్షన్ ఫీలింగ్తో ఉన్నాం అందరం. అలా అదే విధంగా అందరూ ఆహ్వానిస్తున్నారు మమ్మల్ని.
రాజమండ్రి సిటీ కానీ రూరల్ కానీ నాన్నగారు డెవలప్ చేసిన యాక్టివిటీస్ అన్నీ మీకు తెలుసు, అన్నీ చూశారు. ఎట్లా అనిపిస్తుంది జనంలోకి వెళ్ళినప్పుడు ఆయన చేస్తున్న పనులకి వాళ్ళు చెప్పే ఆన్సర్స్కి ఎట్లా అనిపిస్తుంది?
ఒక్కరు కాదండి, ఎంతోమంది అదే చెప్తారు. ఈ రోడ్ నాన్నగారు చేశారు, ఈ ఇల్లు పట్టా ఈ ఇల్లు నాన్నగారు ఇప్పించారు, మాకు మెడికల్గా సేవ హెల్ప్ చేశారు, ఇల్లు ఉద్యోగాలు ఇప్పించారు, ఏదైనా వాళ్ళే. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు తలుచుకుని ఇంకా తప్పకుండా వేయిస్తామంటారు. అంతేకాదు వాళ్ళు మిగతా వాళ్ళతో కూడా వేయించిపోతున్నామని చెప్తారు నాకు. నేను వాళ్ళు చెప్తే వాళ్ళు నాకెదురు మేము ఇంకా 10 మందితో వేయించిపోతున్నామని చెప్తారు.
మరికొన్ని గంటల్లో పోలింగ్ జరగబోతుంది. ఫైనల్గా నువ్వు ఇచ్చే మెసేజ్ అంటే మా ప్రజలకు?
మా నాన్నగారు ఎన్నోసార్లు నెగ్గారండి ఎమ్మెల్యేగా. ఎప్పుడు సేవ మైండ్తోనే ఉంటారు, ఎక్కువ సేవ చేయాలి, ఇంకా కష్టపడుతున్నారు. ఇంత పెద్ద వయసులో కూడా ఇంకా మాకన్నా ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, ఇంకా కష్టపడతారు, ఇంకా చేయాలని చూస్తారు. చాలా డిటర్మైండ్గా ఉన్నారు. ఈసారి తప్పకుండా నెగ్గబోతున్నాం, తప్పకుండా హ్యాట్రిక్ వస్తుంది రాజమండ్రి రూరల్లో. ఇంకా మీ అందరూ తప్పకుండా రాజమండ్రి రూరల్లో నాన్నగారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉంచుంటున్నారు. తప్పకుండా సైకిల్కి తెలుగుదేశానికి ఓటేసి గెలిపించండి. Thank you.
Thank you Shirish గారు అండ్ బుచ్చయ్య చౌదరి గారు, ఆల్ the best. ఎంతో ఎదురుగాల్లో కూడా గెలిచిన వ్యక్తి, రెండుసార్లు రాజమండ్రి రూరల్ నుంచి గెలిచారు. ఈసారి తథ్యంగా మినిస్టర్ని ఓడించి గెలుస్తానని చెప్పి ధీమాగా చెప్తున్నారు. ప్రజల్లో మంచి రెస్పాన్స్ ఉంది. ఎక్కడ చూసినా సమస్యలు అక్కడికక్కడ ఉన్నాయి. మా ప్రభుత్వం వస్తే కనుక అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ప్రధాని మోడీ చెప్పింది, పవన్ కళ్యాణ్ చెప్పింది, చంద్రబాబు చెప్పింది అందరూ గుర్తించుకోవాలని బుచ్చయ్య చౌదరి గారు కోరుతున్నారు. Thank you very much, all the best. ఇది సుంకర రాంబాబుతో East news కోసం రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.